సింగరేణిలో బొగ్గు బ్లాకుల వేలంపాట ఆపివేసి సంస్థకు కేటాయించాలని, అలాగే వేలంపాటలో సింగరేణి యాజమాన్యం పాల్గొనే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలని ఏఐటీయూసీ బెల్లంపల్లి రీజనల్ అధ్యక్షుడు ఉపేందర్ అన్నారు. గోలేటి సీహెచ్పీలో కార్మికులతో కలిసి సమ్మె వాల్ పోస్టర్లు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉపేందర్ మాట్లాడుతూ కేంద్రంలోని bjp ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారో తేదీన జరిగే గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తెచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కోల్ ఇండియాలో నడుస్తున్న నూట అరవై బొగ్గు గన్లను క్యాపిటల్ మానిటైజేషన్ పేరుతో అమ్మివేస్తోందని, కొత్తగా మైన్స్ని కేటాయించడం లేదని ఆరోపించారు. ఉద్యోగులు, కార్మికులను పర్మనెంట్ చేయాలని, అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక బాధ్యత పథకాన్ని ప్రవేశపెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి, లక్ష్మీనారాయణ, తిరుపతి కార్మికులు పాల్గొన్నారు.
పనిచేసినటువంటి రవాణా రంగంలో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా ఆ సమ్మెలో పాల్గొని నిరసన తెలియజేయాలని పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా మరి ఆ సమ్మె ఉద్దేశం ఏదైతే మరి హిట్ అండ్ రన్ ఉన్నదో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అలాగే కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రతతో పాటు ఈ సింగరేణిలో ప్రైవేటీకరణను వెంటనే ఆపివేయాలని, అలాగే ఈ సింగరేణిలో బొగ్గు బ్లాకులు ఏవైతున్నాయో ఆ బొగ్గు బ్లాకులను కూడా వెంటనే అంటే వేలంపాట ఆపివేసి సింగరేణికే కేటాయించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాటాను, అలాగే ఆ యొక్క అంటే ఆ వాటా ఏదైతే ఉందో దాన్ని కూడా అమ్మరాదని ఈ ప్రభుత్వ రంగ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి కార్మికులందరినీ కూడా కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ దేశంలో మరి రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి bjp పార్టీ ఈ యొక్క కార్పొరేట్లకు, అదానీలకు, అంబానీలకు అంటే నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోర్టులుగా విభజించడం వల్ల కార్మికులందరూ కూడా కట్టు బానిసలుగా తయారయ్యే అవకాశం ఉంది. కావున ఈ ఈ నెల పదహారవ తారీఖు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో ఈ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు అందరూ కూడా పాల్గొని నిరసనను గల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి తెలియ విధంగా దాన్ని పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.
కార్మికుల ఐక్యత.